అందరికీ నమస్కారం. Welcome back to Telugu News Power channel.
తుది పోరులో గెలిచేదెవరో ట్రోఫీతో నిలిచే విజేత ఎవరో పాలకొల్లు కాస్మో కల్చరల్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చెరుకూరి బుద్ధావతారం రాజు స్మారక టెన్నిస్ పోటీలు ముగింపు దశలో ఉన్నాయి. సెమీఫైనల్ పోటీలు గురువారం ఉత్కంఠభరితంగా సాగాయి. విజేతల వివరాలు: డెబ్బై ఏళ్ళు పైబడిన వారి సింగిల్స్ ఎస్ సెట్టు ఆరు నాలుగు, ఆరు నాలుగు వరుస సెట్లతో జీవి సన్యాసరాజుపై గెలుపొందారు. డెబ్బై ఏళ్ల పైబడిన డబుల్స్ విభాగాల్లో ఏ రాంబాబు అండ్ సెట్టు జట్టు రాధాకృష్ణమూర్తి, జీవి సన్యాసరాజు జట్టుపై ఆరు మూడు, ఐదు ఏడు, పది ఆరు సెట్లలో గెలిచింది. అరవై ఐదేళ్లు పైబడిన సింగిల్స్ ఫైనల్స్ వి శ్రీనివాసరెడ్డి ఆరు ఒకటి, ఆరు మూడు వరుస సెట్లలో ఎం ఉదయభాస్కర్ రాజుపై గెలిచారు. అరవై ఐదేళ్లు పైబడిన డబుల్స్ వి శ్రీనివాసరెడ్డి మరియు ఎస్ఎస్ రావత్ ఆరు ఒకటి, ఆరు మూడు సెట్లలో సుబ్రహ్మణ్యం పార్థసారథిపై విజయం సాధించారు. యాభై ఐదేళ్లు పైబడిన సింగిల్స్ సెమీఫైనల్స్ ఆర్ఎస్ రమేష్ ఆరు మూడు, ఆరు రెండు వరుస సెట్లలో బాబు రాజాపై గెలుపొందారు. అలాగే సెంధిల్ కుమార్ ఆరు నాలుగు, ఆరు మూడు వరుస సెట్లతో ఆశీష్ బెహ్రాపై గెలుపొందారు. నలభై ఐదేళ్లు పైబడిన సింగిల్స్ ఎంఎస్ కిరణ్ ఆరు మూడు, ఐదు ఏడు, పది మూడు సెట్లలో రమేష్ బాబుపై గెలుపొందారు. రెడ్డి నాగరాజ్ ఆరు నాలుగు, ఆరు మూడు వరుస సెట్లలో భాస్కర్రావుపై గెలుపొందారు.